జర్నలిస్ట్ అసోసియేషన్ యూట్యూబర్ తరపున జిల్లాలో ఉన్నటువంటి ఆయా యూట్యూబర్లందరూ కూడా కలిసి కడప జిల్లా కలెక్టర్ గారికి మరియు డిపిఆర్ఓ గారికి వినతిపత్రాన్ని ఇవ్వడానికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా శాటిలైట్కు ధీటుగా యూట్యూబర్స్కు ఈరోజు పనిచేస్తున్నారు. అన్ని అర్హతలు కలిగి అన్ని హంగామాలతో ప్రజలకు, గవర్నమెంట్కు వారధులుగా పనిచేస్తూ ఎప్పటికప్పటి సమాచారాన్ని అతి వేగంగా ప్రజలకు అందించడంలో యూట్యూబర్స్ చాలా ముందున్నారు. మరి యూట్యూబర్స్కు ప్రత్యేకమైనటువంటి హోదా కల్పించాలని చెప్పేసి గతంలో పోయిన డిసెంబర్ 28వ తేదీన సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారిని, లోకేష్ బాబు గారిని కూడా కలవడం జరిగింది. మరి వారి ఉత్తర్వుల మేరకు కమిషనర్ ద్వారా ప్రతి జిల్లాకు యూట్యూబర్లకి సమాచారం అందించే దిశగా వారు కూడా ప్రతి ఒక్క సమావేశంలో పాల్గొనడానికి అర్హత కలిగి ఉన్నారు అనేటువంటి సమాచారాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడమైంది. మరి కమిషనర్ ద్వారా ఈ సమాచారాన్ని అందిందా లేదా అని చెప్పేసి ప్రతి జిల్లా నుంచి కూడా మా యొక్క యూట్యూబర్ అసోసియేషన్ యూట్యూబర్స్ జై యూనియన్ ద్వారా వెళ్ళటం ఈరోజు జరిగింది. మరి ప్రత్యేకంగా కడప జిల్లాకు వచ్చినప్పుడు ఈరోజు డిపిఆర్ఓ గారు అందుబాటులో లేనందువలన, ఎందుకంటే సంబంధిత మా ఇన్ఛార్జి మంత్రి గారి ప్రోగ్రాంకి ఆమె వెళ్ళడం జరిగింది. అందుకు ఈ సమయంలో ఆమెను కలవలేకపోయాము. మరి జేసీ గారిని కలిసాము. ఈ యొక్క జై యూనియన్కు సంబంధించినటువంటి అంశాన్ని ఆమెకు తెలియజేయడం జరిగింది. ఆమె వెంటనే స్పందించి ఈ యొక్క సమాచారాన్ని యొక్క కమిషనర్ ద్వారా మీకు న్యాయం చేసే విధంగా మేము చొరవ చూపుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈ రోజు కడప జిల్లాలో ఉన్నటువంటి యూట్యూబర్స్ అంతా కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది.